రేయ్, ఈ ఇల్లేరా? బామ్మ బామ్మ ఒక నిమిషం. బామ్మ, ఇది మునిష్కాంత్ గారి ఇల్లేనా?
విషయం ఏంటి?
ఏం లేదమ్మా, మేము డిటిహెచ్ ఆఫీస్ నుంచి వస్తున్నాం. మీ ఇంట్లో కొత్త కనెక్షన్ కోసం అడిగారు, అందుకే వచ్చాం.
లోపలికి రండి.
రారా.
ముని, నీకోసం ఎవరో వచ్చారు, వచ్చి కూర్చోండి.
అలాగే బామ్మ. ఇక్కడున్న బహుమతులన్నీ చూస్తుంటే ఆ అమ్మాయి వీడికేలాగుందే.
సార్ సార్, మేము డిటిహెచ్ ఆఫీస్ నుంచి వస్తున్నాం.
చెప్పండి, ఏంటి విషయం?
మీ ఇంటికి సెటప్ బాక్స్ కనెక్షన్ ఇద్దామని.
మా ఇంట్లో టీవీ చూసే వాళ్ళు ఎవరూ లేరండి.
ఐదు వందల ఛానల్స్ వస్తాయి సార్.
మేము బీబీసీ ఛానల్ మాత్రమే చూస్తాం, అది కూడా సెల్లోనే చూస్తాం.
సరే సార్, ఒకవేళ మీకు కొత్త కనెక్షన్ అవసరమైతే ఈ కార్డులో నెంబర్కి ఫోన్ చేయండి.
కింద పెట్టి వెళ్ళండి, నేను తీసుకుంటాను.
సరే సార్.
జ్యూస్ తాగేసాం, ఇప్పుడు చికెన్ పఫ్ ఎగ్ పఫ్ తిందామా?
ఆహా, నో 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 నో, నేను ప్యూర్ వెజ్. మీరు నాన్ వెజ్ తినాలనుకుంటే అటువైపు వెళ్ళి తినండి.
ఏమండి, మేం కూడా శాకాహారులమే. శాకాహారులందరూ ఒక చోట కలిస్తే అంత బాగుంటుంది. కరుణను కటాక్షమును మాపై ప్రసరింపము.
అదే కరుణను కటాక్షముగా ప్రసరింపము.
అరేరే, మన ఆలోచనలు బాగా కలిసిపోయాయి కదా ఈ జ్యూస్ లాగే.
సరే, వెళ్ళిన పని ఏమైంది?
ఏమండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే ఇల్లు మొత్తం ఒకటే మందు బాటిల్తో నిండిపోయాయండి.
ఏమంటున్నారండి?
అవునండి, ఫారెన్ మందు బాటిల్ అయినా పర్వాలేదు, అన్ని తక్కువ ధరకు దొరికే చీప్ లిక్కర్స్. కాకపోతే ఒకటండి, తను అన్నిట్లో ఫస్టేనండి.
ఫస్టా?
అదేనండి, ఈ ఈ వైన్ షాప్ ఓపెన్ చేసేటప్పుడు మొదటి కస్టమరు వాడేనండి.
అది ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను.
అలాగా?
ఉన్నట్టుండి ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఈ చేతిలో క్వార్టర్, ఈ చేతిలో వాటర్. ఇదేనండి మ్యాటర్.
అతనికి సైడ్ డిష్లు చేసి పెడుతూ మీ జీవితం అద్భుతంగా ఉంటుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
ఎవర్రా?
ఏయ్ యామినిరా.
మాట్లాడు మాట్లాడు.
చెప్పు యామిని.
ఒక ఆర్డరు, నీకు ఒక కస్టమర్ అడ్రస్ పంపించాను. ఆవిడ పేరు యామిని. ఆవిడ ఆల్రెడీ సెట్ ఆఫ్ బాక్స్ గొడుగు తీసుకువెళ్లారు. మీరు వెళ్ళి కనెక్షన్ ఇచ్చి సర్వీస్ చార్జ్ ఫోర్ హండ్రెడ్ ఇస్తారు, తీసుకొచ్చేయండి, సరేనా?
అంతేనా?
కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి.
ఏం నువ్వు
ఏంటంట?
ఒక కస్టమర్ అట రోహిణి అని, వాళ్ళ ఇంట్లో డీటీహెచ్ కనెక్షన్ పెట్టాలట.
ఇస్తే పోలా, కేబుల్ సరిపోతుందో లేదో తెలియదే.
రోహిణి గారా? ఏమండి, మేము డిటిహెచ్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం. మీ ఇంటికి డిటిహెచ్ కనెక్షన్ ఇవ్వడానికి వస్తూ ఉన్నాం. మీ ఇంటి బయటకు వచ్చి నిలబడతారా? మేము వెంటనే వచ్చేస్తాం.
ఆ వీధి చివరి నిలబడమను, కనిపెట్టడానికి ఈజీగా ఉంటుంది.
మీ ఇంటికి వచ్చి ఆ వీధి మూల నుంచోండి, మేము వచ్చేస్తాం. సరేనండి.
ఏంట్రా వీధి చివరి నిలబడమంటే పొలిమేరలో నిలబడింది? అది సరే, మనం కనెక్షన్ ఇవ్వడానికే కదా వచ్చింది. తను చూస్తుంటే మనల్ని కలెక్ట్ చేయడానికి రెడీ అయినట్టు.
డౌట్ క్లియర్ చేసుకుందాం. ఏమండి, మీరే కస్టమర్ రోహిణి గారా?
ఓ, కనెక్షన్ ఇవ్వడానికి వచ్చింది మీరేనా?
అరే కన్ఫర్మ్ రా. అవునండి, మేమే మేమే.
నా వెనకాలే ఫాలో చేస్తారండి.
ఏంటి రోహిణి, కొత్త కనెక్షన్ ఏంటి?
కనెక్షన్ ఇచ్చే విషయం ఊరంతా చెప్పినట్టుంది.
అవును, మీ ఇద్దరిలో ముందుగా కనెక్షన్ ఇవ్వబోయేదెవరు?
మేమిద్దరం కలిపే.
చీ, ఇద్దరు కలిపా? అదేలా?
వీడు పైన చూసుకుంటాడు, నేను కింద చూసుకుంటాను. ఎప్పుడు చేసేదే కదరా.
అవును.
చీ, ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత చెత్త సినిమాలు చూసి అందరూ బాగా చెడిపోయారు. ఏం కర్మ. సరే నాతో రండి.
మనమే అనేక సినిమాలు చూడడానికి కనెక్షన్ ఇవ్వడానికి వచ్చాం. తానేంట్రా చూడకూడని సినిమాలు అంటూ వెళ్తోంది.
సరే వదిలే, ప్రతి ఒక్కరిది ఒక్కో టేస్ట్. మనం కనెక్షన్ ఇచ్చేసి బయలుదేరదాం.
ఏంటి గుసగుసలాడుతున్నారు?
అదేం లేదండి, కేబుల్ లెంగ్త్ సరిపోతుందో లేదో మాట్లాడుకుంటున్నాం.
ఓ సరే, ఆ పేమెంట్?
సర్వీస్ పూర్తయ్యాక పేమెంట్ తీసుకోవడం మాకు అలవాటు.
మొదట్లో పేమెంట్ తీసుకోవడమే మాకు అలవాటు.
పేమెంట్ మాట్లాడుతుందేంటి?
ఏం ఆలోచిస్తున్నారు? మొత్తం ఏసీనే. రండి.
ఏసీయా?
టాటా ఏసీ. ఇప్పుడు చూడండి, నచ్చిందా?
సెటప్ ఏంటి కొంచెం విచిత్రంగా ఉంది.
సెటప్ ఓకేనా?
హలో, ఇది కస్టమర్ రోహిణి కాదురా, కామించే మోహిని. రారా.
మీరే.
ఒట్టి కామెడీ.
ఎక్కువ నవ్వకండి. కాంచన ఇంట్లో కరిపించావు, రోహిణి పేరు చెప్పి రచ్చ చేయించావు. నువ్వు అడ్రస్ చెప్పిన కస్టమర్లందరూ కొట్టిన కొట్టడికే మక్కెలన్నీ ఇరిగిపోయాయి.
అవన్నీ ఓకే, కానీ పెళ్లి కొడుకుని చూడమని పంపించావు కదా, మనసంతా కకావికలం అయిపోయింది.
మరి లవర్ని పంపించి చేసుకునేవాడిని చూడమంటే మా బావను పంపించి నువ్వు చూసుకునేవాడిని చూడమంటే ఎలా అని అంటున్నాను.
ఏంటి?
మేము ఇక్కడ సెటప్ బాక్స్ పనికి వచ్చామా లేదా నీకు సెట్ చేయడానికి వచ్చామా తెలియడం లేదు.
సారీ అండి, మీరు అబ్బాయి గురించి కనుక్కున్న విషయం మా ఇంట్లో చెప్పాను. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంకొక అబ్బాయిని వెతుకుతూనే ఉన్నారు. అదే.
సరే ఓకే, ఒక్కసారే కదా, హెల్ప్ చేస్తే పోయా, ఏమంటావరా?
సరే, ఫొటోస్ డీటెయిల్స్ పంపిస్తాను, ఓనర్ వస్తే కీ ఇచ్చేయండి.
సరే ఓకే,
వెళ్ళొస్తాను.
అడ్రస్ అయినా కరెక్ట్ గా పంపండి.
ఓకే.
రే, నువ్వే తనకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసేట్టున్నావు.
నువ్వేం టెన్షన్ అవ్వకు. ఇలా చూడు, ఈ బండి రెడ్ సిగ్నల్ లో ఆగుంటుంది. ఎవడైనా ఎల్లో సిగ్నల్ వేసి తీసుకెళ్లే లోగా నువ్వు గ్రీన్ సిగ్నల్ వేసి తీసుకెళ్ళిపో, అదే నీకు మంచిది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.